భాషా భాగాలు.
భాషా భాగాలు ఎన్ని భాషా భాగాలు?
ఐదు.
ఏంటేంటవి?
నామవాచకం, సర్వనామం, క్రియ, విశేషణం, అవ్యయం.
ఓకే, ఐదు. మరి నామవాచకం అంటే ఏంటి?
నామవాచకం పేరును తెలిపేది,
ఓకే, మరి సర్వనామం అంటే ఏంటి?
పేరుకు బదులుగా వాడేది.
పేరుకు బదులుగా వాడేటి. తెలుసా మరి పేరుకు బదులుగా ఏమేమి వాడతాము?
ఆమె, ఈమె, అతడు,
మ్మ్. ఇంకా?
అతడు, ఇతడు, వారు.
ఓ Okay, very good. మరి క్రియ అంటే ఏంటి?
క్రియ పనిని తెలిపేది.
పనిని తెలిపేటి. మరి ఏంటి, ఏమేమి ఉన్నాయి క్రియలు?
తినడం, ఆడడం, ఆడటం, చదవడం.
Okay, very good. మరి నెక్స్ట్ ఏముంది? మరి విశేషణం అంటే ఏంటి?
విశేషణం వస్తువు యొక్క గుణాన్ని తెలిపేది.
వస్తువు యొక్క గుణాన్ని తెలిపేదాన్ని విశేషణం అంటారు. మరి విశేషణం అంటే ఏంటి?
విశేషణం తెల్లగా, నల్లగా, ఇది తీయగా, కారంగా, పొట్టిగా, ఎత్తుగా.
ఓకే, ఇంకా చాలా ఉన్నాయి. Okay, very good. మరి అవ్యయం అంటే ఏంటి?
అవ్యయం లింగవచన విభక్తులు కాని పదాలను అవ్యయం అంటారు.
మరి అవ్యయానికి సంబంధించిన పదాలు తెలుసా నీకు?
ఆహా, ఓహో, అమ్మో, అయ్యో.
Okay, very good. నీకు అది తెలుసు కదా. అక్కడ మనకి ఒక బాక్స్ ఉంది, కనిపిస్తా ఉందా చైర్లో? ఆ చైర్లో భాషా భాగాలకు సంబంధించి పదాలు ఉన్నాయి.
ఏ
ఒక ఐదు పదాలు తీసుకొని అవి దే ఏ భాషా భాగానికి సంబంధించినవో ఒక పాకెట్లో పెట్టాలి. ఓకేనా? తీసుకో, ఐదు పదాలు తీసుకో, నీకు నచ్చిన ఐదు పదాలు తీసేసుకో. తీసుకున్నావా? ఒక్కొక్క పదం చదువుకుంటా దేనికి సంబంధించిందో ఆ పాకెట్లో పెట్టేసేయాలి. ఓకేనా? అదేంటి పదం చదువు, అదేంటి?
నెమలి.
నెమలి అనేది దేంట్లో పెట్టావు?
నామవాచకం.
ఎందుకు?
పేరు.
పేరు తెలుపుతుంది కాబట్టి. Okay, very good. అదేంటి?
అమ్మో.
అది దేనికి సంబంధించింది?
అవ్యయం.
అవ్యయం.
అతడు.
అది దేనికి సంబంధించింది?
సర్వనామం.
చదువుకు. అదేంటి?
పుల్లన.
దేనికి సంబంధించింది?
విశేషణం.
నెక్స్ట్ అదేంటి?
చూచుట.
అది దేనికి సంబంధించింది? దేనికి సంబంధించింది?
విశేష క్రియ.
క్రియకు సంబంధించింది. Okay, very good.